లిక్కర్ విషయంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న చంద్రబాబు సారథ్యంలోని ప్రభుత్వమేనని, పైగా వైసీపీ వాళ్లపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి విమర్శించారు. రిమాండ్లో ఉన్న లోక్సభ వైసీపీ ఫ్లోర్ లీడర్ మిథున్ రెడ్డిని కలిసేందుకు రాజమండ్రి విచ్చేసిన తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి శనివారం నాడు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్తో కలిసి సిటీ వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కేబినెట్ అనుమతి లేకుండా జీవోలు అప్పటి చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వమేనన్నారు. గతంలో చంద్రబాబు ప్రభుత్వం ఏదైతే అనుసరించిందో ఇప్పుడు కూడా అదే రీతిలో వెళ్తున్నారని ఆయన అన్నారు.
ఈరోజు జైల్లోకి ఎంటర్ కావడం జరిగింది. కనీసం తన సోదరి రాఖీ కట్టడానికి రాఖీని కూడా లోపలికి అనుమతించినటువంటి పరిస్థితి. అడుగడుగున అడ్డుకోవడం, చెకింగ్లు చేయడం, ఏం తీసుకెళ్తాం? నేను ఒక పార్టీ, ఒక లోక్సభ సభ్యుడిగా ఆ అక్క మిథునన్న సోదరి ఏం తీసుకెళ్తాం? ఒక రాఖీ, రాఖీతో పాటు ఏదైనా కుంకుమ లేదంటే ఏదో బొట్టు పెట్టడానికి తప్ప ఏం తీసుకెళ్తాం? వాటిని కూడా అడ్డుకునే పరిస్థితి. వీటన్నిటినీ అడ్డుకొని పైశాచిక ఆనందం పొందే విధంగా అక్కడ వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు ఉన్నది. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. లోపల తనకు కూడా కనీస సౌకర్యాలు కూడా, మామూలుగా అతను సెంట్రల్ సెక్యూరిటీ కేటగిరీలో ఉన్నటువంటి ఎంపీ గారు, సో ప్రాపర్ ఫెసిలిటీస్ కూడా అడుగడుగున అడ్డుకోవడం, ఈవెన్ భోజనానికి కూడా ఒకసారి అనుమతించడం, ఇంటి భోజనాన్ని కోర్టు ఆదేశాలు ఉన్నా కూడా ఇలాంటివి రకరకాలైనటువంటి హరాస్ చేస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు. కానీ ఇది తప్పు, కరెక్ట్ కాదు. అసలు తప్పు చేసిందే కూటమి ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు లిక్కర్కి సంబంధించి తప్పులన్నీ చేసింది కూడా కూటమి ప్రభుత్వం, అప్పటి కూటమి ప్రభుత్వం. తర్వాత ఇప్పుడు అదే విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా అయితే వాళ్ళు వ్యవహరించారో అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఇది ఇప్పుడు జరుగుతూ ఉంది, ఇరవై నాలుగు తర్వాత కూడా క్యాబినెట్ అప్రూవల్ లేకుండా అనుమతులు జీవో జారీ చేసింది అప్పటి కూటమి ప్రభుత్వం, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అప్పుడు డిస్టిలరీకి సంబంధించి ఏదైతే ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేదో దాన్ని వేవ్ ఆఫ్ చేసింది అప్పటి ప్రభుత్వం. దాన్ని అడ్డం పెట్టుకొని బార్లు ఇవన్నీ పే చేస్తున్నటువంటి ట్యాక్స్ ఎయిట్ పర్సెంట్ని కూడా రద్దు చేసింది అప్పటి ప్రభుత్వం. దీని ద్వారా దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నష్టం చేకూర్చింది అప్పటి ప్రభుత్వం. దాన్ని అడ్డం పెట్టుకొని ఎక్కువ కలెక్షన్స్ చేసి ఐదారు డిస్టిలరీస్కి ఎక్కువగా మద్యం కొనుగోలు సంబంధించి అవకాశాలు ఎక్కువగా ఒక ఐదారు డిస్టిలరీస్కే అవకాశాలు ఇచ్చారు. అది కూడా ప్రభుత్వమే ముందే అడ్వాన్స్ పే చేసి లిక్కర్ సప్లై చేసినటువంటి ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అక్కడ ఈ మద్యం ఎవరైతే అమ్మకాలదారులు ప్రైవేట్ వాళ్ళు విచ్చలవిడిగా వాళ్ళు ఎన్ని పర్మిట్లైనా పెట్టుకోవచ్చు, ఎన్ని బెల్ట్ షాపులైనా పెట్టుకోవచ్చు. అట్లా అడ్డగోలుగా మద్యాన్ని గ్రామాల్లో ఏరులై పారించినటువంటి దుస్థితి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. దాని